ఈ వీడియోలో వంకాయ నిల్వపచ్చడి రెసిపీని షేర్ చేస్తున్నానండి. అసలు ఎంత బాగుంటుందంటే చెప్పలేను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ చేసుకోవడం కూడా అంత కష్టమేం కాదండి.
అయితే
ఈ పచ్చడి కోసం మనకి ముదిరిన వంకాయలు కావాలండి. కొంచెం పసుపు రంగు ఇవి మా టెర్రస్ గార్డెన్లోని వంకాయలు అనమాట.
తిరిగినవి.
ఇన్ని వంకాయలు వచ్చినాయి, అందుకే నాకు వంకాయ పచ్చడి చేయాలనిపించింది. ఇంకా వాటిని శుభ్రంగా వాష్ చేసేసుకుని డ్రై చేసేసుకుని ఈ విధంగా ముక్కలా కట్ చేసేసుకుని హాఫ్ కేజీ ముక్కలు ఉంటాయన్నమాట. ముచ్చుకులు అన్ని తీసాక ముప్పావు కప్పు సాల్ట్, 2 టీ స్పూన్ల నిండా పసుపు వేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకుని ఇక్కడ 200 గ్రామ్స్ చింతపండు బాగా అడుక్కు పెట్టేసి పైన వంకాయ ముక్కల్ని సెట్ చేసేస్తాం అనమాట. ఇది మంచిగా నీరు ఊరి చింతపండు నానుతుందండి. ఆ చింతపండులో పెంకులు కానీ ఈనెలు కానీ గింజలు కానీ లేకుండా చూసుకోవాలండి. ఇది నెక్స్ట్ డే మీకు చూపిస్తుంది. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్లు మెంతులు డ్రై రోస్ట్ చేసుకున్నాను. ఇంకా ఇది మంచిగా ఊరిందండి. ఫస్ట్ చింతపండు తీసేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుంటాము. మంచిగా మెత్తగా నానింది. ఇప్పుడు వంకాయల్లో ఉన్నటువంటి వాటర్ ఊరింది కదండి, అదంతా మంచిగా స్క్వీజ్ చేసేసుకుని వాటర్ అంతా మనం తీసేసి వంకాయ ముక్కలు మాత్రం సెపరేట్ చేసేసుకుంటాము. ఇప్పుడు ఆ విధంగా వచ్చిన వాటర్ తోటి గ్రైండ్ చేసుకుంటాం అనమాట చింతపండుని. ఆ చింతపండు మెదగడానికి ఈ వాటర్ మనకు చక్కగా ఉపయోగపడుతుంది.
ఖచ్చితంగా
ఖచ్చితంగా 12 అవర్స్ అయితే మనం ఉంచుకుంటామండి. ఆఫ్టర్ 12 అవర్స్ ఈ ప్రాసెస్ అనమాట. చూసారా ఎంత లిక్విడ్ వచ్చిందో మనకి. ఇప్పుడు ఇంకా చింతపండు గుజ్జులో 1 కప్పు కారము, 1 టేబుల్ స్పూన్ మెంతిపిండి, 1.5 టేబుల్ స్పూన్ ఆవపిండి, మనం తీసి పెట్టుకున్నటువంటి ఆ లిక్విడ్ వేసేసుకుని గ్రైండ్ చేసేసుకుంటాం. ఇంకా ఇక్కడ హాఫ్ లీటర్ ఆయిల్ తీసుకున్నానండి. దాన్ని పొగలొచ్చే వరకు కాసుకుని మనం ఆఫ్ చేసిన తర్వాత అప్పుడు ఇవన్నీ వేసుకుంటాం. తాలింపు సామాను పచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి డబ్బులు 1.5 పాయి తీసుకున్నాను. టేబుల్ స్పూను శనగపప్పు, టేబుల్ స్పూన్ మినపప్పు, టేబుల్ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని మనము చక్కగా ఫ్రై అవనిస్తామండి. ఆయిల్ ఆల్రెడీ కాగుంది కదా, చక్కగా వేగిపోతాయి అన్నమాట మనకి ఆ వేడికి. ఇంకా ఇది బాగా చల్లారిపోయే వరకు మనం పక్కకు పెట్టేసుకుంటాము. ఈ పోపులోనే ఉంటుందండి మజా మొత్తం, చాలా బాగుంటుంది. మీకు కావాలంటే ఇంగు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను ఇక్కడ యాడ్ చేయలేదు. నూనె మొత్తం మంచిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇంకా కలిపేసుకుందాము. ఒక బౌల్లోకి మనం స్క్వీజ్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, అదేవిధంగా చింతపండు గుజ్జు, మెంతిపిండి, ఆవపిండి ఇవన్నీ మిక్స్ చేసుకుని మనం వేపించి పెట్టుకున్నటువంటి పోపు, నేను సగం ఆయిల్ మాత్రమే వేసాను. ఫస్ట్ అదంతా మంచి కలిసేలాగా మిక్స్ చేసుకుంటున్నాను. మనం చేతితో మంచిగా మిక్స్ చేసుకోవాలండి. వంకాయ ముక్కల్ని మరీ బ్రేక్ చేసుకోకుండా కొంచెం సున్నితంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ముక్క ముక్కలాగా ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు మిగిలిన ఆయిల్ విత్ పోపు యాడ్ చేసేసుకుంటున్నానండి. ఆయిల్ మంచిగా చల్లారిపోయింది కాబట్టి మనం ఈ విధంగా కలుపుకోవడానికి చాలా అనుకూలంగా ఉందన్నమాట. పెట్టుకోవాల్సింది ఏంటంటే ఉప్పు పసుపు కలిపిన తర్వాత మినిమం 12 అవర్స్ పాటు ఊరనివ్వాలండి. అదేవిధంగా ఆయిల్ వచ్చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం ఈ మిశ్రమంలో మిక్స్ చేసుకోవాలండి. ఆ రెండు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా గుమగుమలాడుతూ మన వంకాయ నిల్వపచ్చడి రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుంది చూడండి, అబ్బా స్వర్గం కనిపిస్తుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి, మీరు కూడా ఆ రుచిని ఆస్వాదించండి.